సైబర్ నేరగాళ్లు రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. డిజిటల్ అరెస్టు పేరిట అమాయకుల్ని మోసం చేసి కోట్లు కొల్లగొడుతున్నారు. వీడియో కాల్స్ చేసి డిజిటల్ అరెస్టు చేస్తున్నామని చెప్తున్నారు. కేసుల్లోంచి బయటపడాలంటే మీ బ్యాంకులోని సొమ్ము ఇప్పటికిప్పుడు మేము చెప్పిన ఖాతాల్లోకి బదిలీ చెయ్యాల్సిందేనని బెదిరిస్తున్నారు. నమ్మి ఎవరైనా డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారా? ఇక అంతే సంగతులు. ఆ సొమ్ములిక తిరిగి రావు. విద్యావంతులు, వృద్ధులు, మహిళలు, విద్యార్థులు సైతం ఈ నేరగాళ్ల ఉచ్చుకు చిక్కి విలవిల్లాడుతున్నారు.
Digital arrest. దేశవ్యాప్తంగా ఈ మోసం బారిన పడి ఇప్పటికే ఎంతో మంది కోట్లు కోల్పోయారు. తాజాగా హైదరాబాద్ బాగంబర్పేటకు చెందిన 78 ఏళ్ల వృద్ధురాలు నుంచి 1,50,00,000 రూపాయలను కేటుగాళ్లు దండుకున్నారు. అక్టోబర్ 22న ఆకాష్ చౌదరి పేరిట వృద్ధురాలికి ఓ ఫోన్ వచ్చింది. బెంగళూరులోని గాంధీనగర్ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నట్లు అతడు చెప్పాడు. వృద్ధురాలి ఆధార్ కార్డు ఉపయోగించి 187 మంది చిన్నపిల్లలను అక్రమంగా తరలించటం, హత్య చేయటంపై కేసు నమోదు చేసినట్టు చెప్పాడు. అరెస్టు చేసేందుకు తాము బెంగళూరు నుంచి వస్తున్నామని భయపెట్టాడు. తనకు ఎలాంటి నేరాలతో సంబంధం లేదంటూ వృద్ధురాలు ప్రాధేయపడటంతో కొంత వెనక్కి తగ్గినట్టు నటించాడు. గౌరవప్రదమైన కుటుంబం నుంచి వచ్చిన మీరు అరెస్టైతే పరువు పోతుందని చెప్పడంతో ఆమె ఆందోళనకు గురైంది. తమకు సహకరిస్తే కేసులో పేరు తొలగిస్తామని భరోసా ఇచ్చాడు. కొంత సమయానికి పోలీసు దుస్తులు ధరించిన వ్యక్తి వృద్ధురాలికి వాట్సాప్ వీడియో కాల్ చేశాడు. మహిళల అక్రమ రవాణా, మనీ లాండరింగుకు పాల్పడినట్టు తమ వద్ద ఆధారాలున్నాయంటూ కొన్ని ఫోటోలు పంపి వృద్ధురాలని అయోమయానికి గురిచేశాడు. 2 కేసుల్లో సిబిఐ అరెస్టు వారెంట్ జారీ చేసిందంటూ నకిలీ పత్రాలు చూపించి భయపెట్టాడు. ఆమె బ్యాంకు ఖాతాకు 3 కోట్లు జమ చేసినట్లు ఆధారాలున్నాయని, దానికి 30 లక్షలు కమిషన్ వచ్చినట్టు చెబుతూ ఆమె తేరుకోకుండా చేశాడు. పోలీసు దర్యాప్తునకు సహకరిస్తానంటూ ఆమెతో లేఖ రాయించారు. దేశ భద్రతతో ముడిపడిన అంశమవటంతో డిజిటల్ అరెస్టు చేస్తున్నామని, తమ అనుమతి లేకుండా కదలకూడదంటూ వృద్ధురాలిని ఇంట్లోనే బందీ చేశారు. మాయగాళ్ల సూచనతో వృద్ధురాలు ఫిక్స్డ్ డిపాజిట్లలోని నగదు, బెంగళూరులో స్థలం విక్రయించగా వచ్చిన 1,50,00,000 నగదు 2 బ్యాంకు ఖాతాల్లోకి జమ చేసింది. జాయింట్ అకౌంట్ నుంచి నగదు బదిలీ అయినట్టు గుర్తించిన వృద్ధురాలి కుమార్తె సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లిలోని తన కుటుంబ స్నేహితులకు సమాచారమిచ్చింది. వాళ్లు ఇంటికెళ్లి ఆరా తీయగా అసలు విషయం వెలుగు చూసింది.
డిజిటల్ అరెస్టు అనగానే భయపడి అడిగినంత డబ్బు జమ చేశానని, నగదు లావాదేవీలను పరిశీలించి తిరిగిస్తామని చెప్పారంటూ వృద్ధురాలు వాపోయింది. బాధితురాలు ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇలా ప్రతిరోజు డిజిటల్ అరెస్ట్ అంటూ సైబర్ నేరగాళ్లు పలువురిని మోసం చేస్తున్నారు. ఇటువంటి ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎలా వ్యవహరించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలపై నిపుణులు పలు సూచనలు చేశారు. ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు భయపడవద్దని, డిజిటల్ అరెస్ట్ అనేది అసలు లేదని చెబుతున్నారు.
వీళ్ళు మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటారు. ఒకటి, పోలీస్ ఆఫీసర్గా ఇలా మీరు మీ వీడియో ఏదైతే ఉందో మీది కేసు తీసేయడానికి డబ్బులు తీసుకుంటారు. లేదా మీ అకౌంట్స్ని అసలు మీ దగ్గర ఉన్న అమౌంట్ జెన్యూనా, ఫేకా, ఫ్రాడ్ అమౌంటా మేము వెరిఫై చేసుకొని మీకు ఇస్తాము అని చెక్ చేసుకోవడానికి మాకు కావాలి అని కూడా అడిగి వీళ్ళు మీ దగ్గర అమౌంట్ తీసుకుంటారు. ఇట్లాంటిది ఏ హామీలు మీరు నమ్మకూడదు. మీ అకౌంట్ నుంచి ఒకసారి డబ్బులు వెళ్ళాయి అంటే అది ఇంకా వెళ్ళినట్టే, మళ్ళీ తిరిగి వస్తాయి, వాళ్ళు చెక్ చేసుకొని మళ్ళీ తిరిగి ఇస్తారు. ఇట్లాంటి ఎవరైతే చెప్తారో వాళ్ళని అస్సలు మీరు నమ్మకూడదు. ఇంకా ఎవరైతే ఇట్లా కేసులు లేదా ఇట్లా ఏదైనా కహానీ చెప్పి మీరు బెదిరిస్తే ఫోన్లు చేసి లేదా ఏదైనా వాట్సాప్ మెసేజ్ చేసి, వాట్సాప్లో కాల్ చేసి, సోషల్ మీడియాలో కాల్ చేసి ఎవరైనా మీకు ఇట్లా బెదిరింపులు ఇస్తే మీరు వాటిని అస్సలు నమ్మకూడదు.
వాట్సాప్ వీడియో కాల్స్ అన్నీ నకిలీవని, నిజమైన అధికారులు డబ్బు, వ్యక్తిగత సమాచారాన్ని అడగబోరని నిపుణులు చెబుతున్నారు. సున్నితమైన సమాచారాన్ని అపరిచిత వ్యక్తులతో పంచుకోవద్దని సూచిస్తున్నారు.
ఎవరైనా ఇట్లాంటి కేసు నమోదై ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి కలవమని చెప్తాం. మ్యాక్సిమం మీరు ఇలా ఈ డాక్యుమెంట్స్ పంపించండి, ఇలా ఇవి చేయండి అని ఎవరు అడగడు. కాబట్టి ఇట్లాంటివి ఏది మీ దగ్గర జరుగుతున్నా ఆన్లైన్లో మేము మానిటర్ చేస్తాము మీ ఫ్యామిలీ అందరినీ. మీరు ఎక్కడ ఏం వెళ్ళకూడదు, ఏమి చేయకూడదు, ఆన్లైన్లో ఇట్లా వీడియో కాల్లో కూర్చోవాలని ఎవరైనా అడిగితే వాళ్ళని అస్సలు నమ్మకూడదండి. కాబట్టి ఇట్లాంటి ఫేక్ హామీలు ఎవరైనా ఇస్తే వాటిని అస్సలు మీరు నమ్మకూడదు. ఇంకా మీకు ఏదైనా భయంగా అనిపిస్తే, ఏదైనా డౌట్గా అనిపిస్తే డయల్ 100 ని మీరు కాల్ చేసుకోవచ్చు.
సైబర్ నేరగాళ్ల బారిన పడకుండా ఉండేందుకు తగు జాగ్రత్తలు తీసుకోవడమే మేలని నిపుణులు చెబుతున్నారు. నేరగాళ్ల బారిన పడినట్టు అనుమానం వస్తే national cyber crime help line 1930కు phone చేయాలని లేదా www.cybercrime.gov.in ద్వారా ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.